హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మనందరికీ తెలిసిందే కదండి ఉమ్మెత్తికాయల గురించి. వర్షాకాలం అయితే ఎక్కువగా దొరుకుతాయి. వీటిని ఆయుర్వేద మందుల్లో ఎక్కువగా వాడతారండి ఈ కాయలు, ఉమ్మెత్తికాయలు మనకు వర్షాకాలం అయితే. ఈరోజు వీడియోలో మనకి జాయింట్ పెయిన్కి మంచి ఆయిల్ అయితే రెడీ చేసుకుందామండి ఈ కాయలతోనూ. చూద్దాం ఎలా చేసుకోవాలో. పచ్చికాయలైనా పనికొస్తాయి, ఎండిపోయిన కాయలైనా పనికొస్తాయండి. ఈ పువ్వులు మనం శివాలయంలో ప్రతిరోజు పెడతాం కదా, అలాగే ఉమ్మెత్తికాయని మనం గుర్తించాలి ఎలాగో అంటే కాయకి మాత్రం ముళ్ళు ఉంటాయండి. అవి మనకి ఈజీగా తెలిసిపోద్ది ఉమ్మెత్తికాయ ఎలా ఉంటుంది అనేది. ఇవి శివుడి గుళ్ళో దీపారాజనకైనా ఉపయోగపడతాయి, శివుడి గుళ్ళో పూజకైనా తీసుకెళ్తారు. ఈ కాయలోన గింజలు ఉంటాయండి. ఆ గింజలు తీసేస్తే మనకి నిమ్మడప్పులాగా అను అయిపోద్ది. ఆ నిమ్మడప్పులాగా ఉన్న దాంట్లో దీపారాధన చేసుకుంటా కూడా చాలా మంచిదండి. ఈ రోజైతే మనం ఆయిల్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నువ్వుల నూనె తీసుకున్నాను నేను. నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ తీసుకోవాలండి దీనికి. ఆవు నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా బాగుంటుంది. ఇంక వేరే ఏ నూనె అయినా అంత మంచిగా పనిచేయవు. కాయనైతే నేను నాలుగు చెక్కలుగా కోసుకున్నానండి. ఎందుకంటే లోన గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కూడా మనకి నూనెలోకి దిగటానికి అని చెప్పేసి నేనైతే నాలుగు చెక్కలుగా కట్ చేసుకున్నా కాయి. ఆ గింజలేనండి మనకి మెయిను. ఆ గింజలు నూనెలో మరిగితే మనకు ఆయిల్ మంచిగా రెడీ అవుద్ది. అందుకే కొంతమంది ఏంటంటే కాయ పళంగా వేసేస్తారు, అలా వేయకూడదు. కాయ పళంగా వేస్తే ఏమవుద్దంటే గింజలు కూడా నూనెలో కుక్ అవ్వాలి కాబట్టి నేనైతే నాలుగు చెక్కలుగా కట్ చేసుకున్నాను. ఉమ్మెత్త చెట్టు అంటే అదేదో పిచ్చి మొక్క అని చెప్పి చాలామంది అనుకుంటారు, కానీ అవి పువ్వులు, ఆకులు, కాయలు కూడా చాలా బాగా పనిచేస్తాయి అని ఇప్పటి వరకు తెలియదండి. నేనైతే ఇప్పుడే తెలుసుకున్నాను. అయితే పువ్వులు మనకి ఎప్పుడు కూడా నేను శివాలయానికి అయితే పట్టుకెళ్తాను. మా ఇంటి దగ్గరే ఉన్నాయి ఈ చెట్లు. ఈరోజైతే ఆయిల్ చేసి వీడియో తీసి మనందరికీ చూపించాలని చెప్పేసి నేనైతే ఈరోజు వీడియో తీశాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఈ ఆయిల్ మాత్రం ఆవు నూనె అన్నా కావాలి, ఆవాల నూనె, లేదంటే నువ్వుల నూనె అన్నా కావాలి. ఈ రెండు అయితేనే మనకి బాగా పనిచేస్తుంది. నైట్ టైం అయితే ఇవి రాసుకుని పడుకుంటే తెల్లారేపాటికి మనకి ఎక్కడ పెయిన్ ఉన్నా సరే ఇట్టే తగ్గిపోద్దండి, అంత బాగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ ఒకసారి చూశాను, చూసే నేను మనందరి కోసమని వీడియో అయితే తీస్తున్నాను. ఎక్కువ నైట్ టైమే రాసుకోవాలండి ఈ ఆయిల్. నైట్ టైం రాసుకుంటే మాత్రం పొద్దున్నే కల్లా చాలా రిలీఫ్ అయితే ఉంటుంది. స్లోగా మరగబెట్టుకోవాలండి. ఆ నాలుగు చెక్కలు కూడా కొంచెం మాడు కలర్లోకి వచ్చే వరకు స్లోగా, హైలో పెడితే మాడిపోద్ది, స్లోగా పెట్టేసుకుని మరగనిచ్చాలి. మరిగిన తర్వాత వేరే దేంట్లో కన్నా గాజు సీసాల్లోకి వడకట్టుకుని ఎన్ని రోజులైనా స్టోర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. చాలా రోజులు ఉంటుంది, పాడవదు. మనకి ఎప్పుడైనా బాగా బాడీ పెయిన్స్, ఎక్కడ పెయిన్స్ ఉన్నా సరే ఇలా మర్దన చేసుకుని నైట్ టైంలో పడుకుంటే చాలా బాగుంటుందండి. పొద్దున్న కల్లా చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అన్నిసార్లు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వాడే కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్స్. నాకైతే సూపర్గా అనిపించిందండి.